INQUILABTV prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం మండలం కత్తిపూడిలో రాష్ట్ర TNTUC ఉపాధ్యక్షుడు వెన్నా శివ ఆధ్వర్యంలో మొబైల్ వాహనాల ద్వారా ఇంటింటికి ఉచిత వైద్య పరీక్షలు చేపట్టారు. స్వర్గీయ వరుపుల రాజా 50వ జయంతి సందర్భంగా చేపట్టిన ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ముఖ్య అతిథిగా హాజరై నేతల సమక్షంలో కేక్ కట్ చేసి స్వీట్లు పంచారు. అనంతరం గ్రామంలో ప్రతి ఇంటికి నిర్వహించబోయే బీపీ, షుగర్ పరీక్షల మొబైల్ వాహనాలను ఎమ్మెల్యే సత్యప్రభ చేతుల మీదుగా ప్రారంభించారు. గ్రామంలో పలువురు మహిళలు, వృద్ధులు, గ్రామ ప్రజలకు ఇంటింటికి వెళ్లి డాక్టర్లు ఉచిత వైద్య పరీక్షలు చేపట్టారు. అనంతరం కత్తిపూడి బాలుర హాస్టల్లో విద్యార్థులకు సాంకేతిక పరిజ్ఞానాన్ని పెంపొందించుకునేందుకు ఉపయోగపడేలా టీవీని ఎమ్మెల్యే చేతుల మీదుగా బహూకరించారు. గ్రామానికి చెందిన దివ్యాంగ మహిళకు ఉపాధికి తోడ్పడేలా ఎగ్ కార్ట్ వాహనాన్ని ఎమ్మెల్యే సత్యప్రభ, వెన్నా శివ కూటమి నాయకుల సమక్షంలో అందజేశారు. ఈ సందర్భంగా వెన్నా శివ మాట్లాడుతూ స్వర్గీయ వరుపుల రాజా ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజలకు విద్య, వైద్యం కోసం ఎనలేని కృషి చేశారని, ఆయన చేపట్టిన మెడికల్ క్యాంపులు, పుస్తకాల పంపిణీ పలువురికి ఆదర్శంగా నిలిచాయని, ఆయన జయంతి సందర్భంగా చేపట్టిన స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు ఎంతో సంతోషాన్ని ఇస్తాయని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మేడిశెట్టి బాబీ, బాబు కృష్ణమూర్తి, పర్వత సురేష్, సాధనాల లక్ష్మీబాబు, కంచిపోయిన శ్రీను, కరణం సుబ్రహ్మణ్యం, గాబు సుభాష్, గాబు శివ, కొయ్య రమణ, దేశిలంక వెంకటరమణ తదితర కూటమి నాయకులు పాల్గొన్నారు.
మేడం బాబు ఫోటో కొడతారా?
కొట్టండి, కొట్టండి.
ఓకే.
వెదర్ అది సూర్యుడు వెదర్ అది సూర్యుడు.
రేయ్, ఈడెవడా హై? నేను వచ్చినప్పుడు వస్తావురా నువ్వు స్వామి. నేను ఫోటో తీసుకొని పేపర్కి.
ఒకసారి శివగారు ఎలా చూడండి, ఎలా చూడండి ఒకసారి. శివగారు ఎలా చూడండి ఒకసారి. ఓకే.
లోపల స్టవ్ అది ఉంటుంది, మొత్తం సామాన్లు అన్నీ ఉంటాయి. మన
నేను చేస్తున్నా ఒకసారి ఉండమ్మా.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.